ఎవరు లేరు. ఏటిది మెత్తగా ఉంది? అది కాదండి, శోభనం గదిలో పాలు తాగాలా నీళ్లు తాగాలా అని అడుగుదామని వస్తున్నాను. ఇంతలో మీరే. అబ్బా, ఇదిగో ఇదేం బాలేదు. అదే శోభనం గదిలోకి పంపుతున్నట్టు లేదు, సెల్లోకి నెట్టుతున్నట్టుంది. ఆ చెప్తా. తోరణాలు కట్టగానే పెళ్లి కాదు, గదిలోకి నెట్టగానే శోభనం కాదు. ఎక్కడుందబ్బా? బెదిరించి పెళ్లి చేసేసుకుంది, కవ్వించి కాపురం చేద్దాం అనుకుంటుందేమో. అమ్మో, నా సంగతి ఇంకా తెలియదు దీనికి. చెప్తా. ఆ ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్టరా ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. ఆ అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్టు చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏయ్ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది. One fifty balance.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.
ముద్దిమ్మంది ఓ శ్యామ.
ఒరేయ్, ఆ పాటలేమిట్రా గోలా? బట్టలు తీసుకెళ్లి రెండు రోజులైంది, ఉతికి ఇంకా తీసుకురాలేదే.
చెత్తామండి ఉతకద్దేటి ఊరికేని ఎయ్యరా
వారిని
ఏయ్, నా డ్రాయర్ ఏదిరా?
చూస్తావేరా. ఇదిగోనండి,
మొన్న అడిగితే లేదన్నా.
ఎవడికో వెళ్ళిపోయిందండి, ఎతికి తెచ్చేసరికి ఈ టైం అయిందండి.
అంటే ఈ వారం రోజుల నుంచి రన్నింగేనా?
రన్నింగ్ ఏంటండి బాబు, రెండు సార్లు ఇస్త్రీ కూడా అయిపోయింది.
అక్క,
ఆ
పైనాళ్ళకి ఇంకా తెల్లారినట్లేదు.
వాళ్ళకేంటి, పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే. మా మటుకు మేము పెళ్ళైన మూడు రోజుల వరకు తలుపులు తీనేలేదు.
అవునవును, ఆ మూడు రోజులు మీ ఆయనకి లంకణాలటగా.
ఎవరు చెప్పారు? ఇదిగో అమ్మాయి, చెప్పుడు మాటలు వినబోకు.
అక్కయ్య గారు కూరలో
ఆ వచ్చే వచ్చే.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకాయ్. అక్కయ్య గారు రండి.
ఏహ వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయి ఉన్నాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గాని రేట్ ఎంత చెప్పవయ్యా.
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాళ్ళని కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేంటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా,
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడు.
అవునవును.
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, సుందరానికి బండదానికి ముళ్ళు పెట్టే మూఢలోకం, పావురానికి ప ఓరి నీ పోస్టర్ తగలట్టవు రేయ్, నీకు వేరే పనే లేదట్రా. రాత్రే కదరా రెండు వందలు తీసుకున్నావు. ఇదిగో నీకు ఇప్పడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు. కావాలంటే తువ్వాలు తీసుకో.
ఏటి బాబు ఏదో ఇస్తానంటున్నావు?
ఇంకా నేను నోరు చేరాను కాదు, లేకపోతే ఈవిడ కూడా యాభై ఇచ్చుకోవాల్సి వచ్చేది. అమ్మో. ఏంటిది వదులు. అబ్బా నడుము వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి. రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదో ఒకటి. అబ్బా ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి, ఆడ రాక్షసి. ఓహో, వంట వలగబెడుతున్నారా? నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావు చూస్తా.
ఏమండే, ఇప్పుడు మీ పెన్లో ఇంకా అయిపోయింది అనుకోండి, ఈడి పెన్ను నా పెన్ను వాడుకుంటారు. ఇది అంతే, మీరు కాకపోతే ఈడు, ఈడు కాకపోతే నేను.
లైఫ్ ఏ ఒక అడ్జస్ట్మెంట్ అక్క, ఎవరితో ఒకరితో అడ్జస్ట్ అయిపోవాలి మరి.
ఊరుకోవే, ఎవరితో పడితే వాడితో అడ్జస్ట్ అవ్వడానికి నాదేం మామూలు ప్రేమ కాదు, పవిత్ర ప్రేమ.
నా బంద ప్రేమ ఏమి కాదు, లంగా ఓనేసినంత మాత్రాన వయసు తగ్గిపోద్దంటే.
అయినా వాడే కావాలి వాడే కావాలి అనడానికి వాడు ఏమన్నా చిరంజీవా సచిన సుందరం.
పైగా ఆడవాళ్ళని చూస్తే ఆవిడ దూరం పరిగెడతాడు కూడాను.
కన్యా
అన్నయ్యా.